Hi hello everyone, welcome back to my channel. ఇంకా ఈ వీడియో వచ్చేసి మా Kushi birthday shopping and birthday సెలబ్రేషన్ది vlog ఈరోజు నేను మీకు షేర్ చేస్తాను. అంటే birthday కూడా పెద్దగా ఏం సెలబ్రేట్ చేయలేదు, ఇంట్లోనే జస్ట్ కేక్ కట్ చేయించాము. ఇంకా అదే ఎట్లా చేసాము ఏంటి అనేది చూపిస్తున్నాను. ఇంకా మేము వచ్చేసి షాపింగ్కి అయితే వచ్చాము, birthday డ్రెస్ తీసుకుందామని. ఫస్ట్ వచ్చేసి జూడియోకి అయితే వచ్చాము. ఇంకా అక్కడ మరీ నాకు అంత మంచిగా అయితే ఏమనిపించలేదు. ఆ టీ షర్ట్స్ అయితే బాగున్నాయి, కాకపోతే మరి ఇవి డైలీ వేర్ టీ షర్ట్స్ కాకపోతే birthday కి వేస్తే బాగుండదని చెప్పేసి ఇంకా నేను తీసుకోలేదు ఆ టీ షర్ట్స్. కానీ డైలీ వేర్కి అయితే కలెక్షన్ చాలా బాగుంది, కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి, మంచి కలెక్షన్ అయితే ఉంది అక్కడ. డైలీ వేర్కి పిల్లలకు చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ సెట్స్ కూడా చాలా బాగున్నాయి. మనకు 399కే షర్ట్ అండ్ టీ షర్ట్ వస్తుంది. మనకు సమ్మర్లో అయితే చాలా బాగా యూజ్ అవుతాయి పిల్లలకు. మంచి కలెక్షన్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నాకు ఈ వైట్ అండ్ పింక్ అక్కడ బాగా నచ్చింది. కాకపోతే వైట్ తీసుకుంటే వాళ్ళు తొందరగా పాడు చేస్తారు. ఇంకా వేరే కలర్స్లో కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ డైలీ వేర్కి. కాకపోతే నాకు birthday కి వేసేంత బాగున్నాయి అని అయితే అనిపించలేదు. ఇంకా నేను జుడియోలో అయితే తీసుకోలేదేమో. ఇంకా అప్పుడు ఆ టైంలో ఆఫర్ ఉండే, ఇంకా 299కే ఇవైతే పెట్టారు మనకు. 899 299కి అయితే అప్పుడు ఉండే ఆఫర్లో. కాకపోతే నేను ఇంకా నాకు అప్పుడు అవసరం లేదు కాబట్టి నేను అప్పుడు ఏం తీసుకోలేదు. ఇంకా అంత జుడియోలో వెళ్ళిన తర్వాత అక్కడ నాకేం నచ్చలేదు. ఇంకా కొంచెం ముందుకు వస్తే మాకు అక్కడే వెస్ట్ సైడ్ ఉంటుందన్నమాట. వెస్ట్ సైడ్లోకి అయితే వచ్చాము, చూసాము అక్కడ. అప్పుడు దాంట్లో కూడా ఆఫర్ ఉండే కొంచెం, అంటే అన్నింటి పైన లేదు, కొన్నింటి పైన అయితే ఆఫర్ ఉండే. ఆఫర్ ఉన్నాయి అయితే ఏం లేవు అసలు ఆఫర్ అని. ఇంకా నార్మల్ బాగున్నాయి. ఆఫర్లో ఉన్నవి అసలు సైజులు లేవు, అసలు సెట్స్ లేవు, ఏం లేవు. ఏదో టీ షర్ట్స్ అట్లా అట్లా పెట్టారంతే. ఇంకా ఇక్కడ చూపిస్తున్నవైతే మంచి కలెక్షన్ ఉంది. కాకపోతే మా పిల్లల సైజులో అయితే లేవు. చిన్న పిల్లలకైతే చాలా బాగుంది కలెక్షన్ అయితే. మనకు ఏమంటారు క్లాత్కి తగ్గట్టు ప్రైజెస్ అయితే ఉన్నాయి. నాకు ఈ వైట్ టీ షర్ట్ అండ్ ఈ రెడ్ కలర్ స్కర్ట్ అయితే చాలా చాలా నచ్చింది, మస్తు నచ్చింది. ఫస్ట్ ఇంకా మేమైతే అవి రెండు తీసుకుందామని అయితే ఫస్ట్ నేను అనుకున్నాను. కాకపోతే అయినా కూడా ఇంకా చూస్తున్నాను. ఫస్ట్ ఇంకా మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా చాలా చూస్తున్నాను నేను. నాకు అంటే ఒకటే తీసుకోవడం అలా నచ్చదన్నమాట. కొన్ని చూసి అవన్నీ ఒక దగ్గర పెట్టుకొని అవన్నీ మనకు సెట్ అవుతుందా లేదా ఖుషికి అవన్నీ చూసుకుంటాను అన్నమాట నేను. ఇంకా ఇక్కడ పిల్లలకు, చిన్న పిల్లలు అయితే కలెక్షన్ చాలా బాగుంది. ఇక్కడ సెట్స్ ఉన్నాయి, టీ షర్ట్స్, 3 టీ షర్ట్స్ ఉన్నాయి, 3 ప్యాంట్స్ ఉన్నాయి. అంటే వేరు వేరు అవి సెట్స్, అవి మనం 3 తీసుకోవాలి. 699 కలా ఉన్నాయి అనుకుంటా. ఇంకా అవి అవి అంటే చిన్నపిల్లలకు బాగుంది కలెక్షన్. ఇంకా వచ్చేసి ఫ్రాక్స్ అనమాట. క్లాతింగ్ అయితే ఇక్కడ చాలా బాగుంది. అంటే మనకు వెరైటీస్ ఇక్కడ చాలా బాగా దొరుకుతాయి. నాకైతే కలెక్షన్ బాగుంటుంది అనిపిస్తుంది. అంటే మనకు ప్రైస్కి తగ్గట్టే ఉంటుంది ఇక్కడ. మనకు క్లాతింగ్ చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంపార్టెంట్ అంటే మనకు క్లాత్ చాలా బాగుంటుంది. క్లాత్కి తగ్గట్టు మనకు ప్రైస్ అయితే ఇక్కడ దొరుకుతుంది. అంటే క్లాత్కి తగ్గట్టు ప్రైజెస్ ఉంటాయి ఇక్కడ. ఈ లెగిన్స్ అయితే కొంచెం కొత్తగా వచ్చాయి ఇప్పుడు. మనకు నార్మల్ క్లాత్లో కాకుండా కొంచెం వెరైటీగా వచ్చాయన్నమాట. ఇంకా నేనైతే ఇది తీసుకుందామని అయితే అనుకున్నాను నేను. ఇదైతే ఫస్ట్ పక్కకైతే పెట్టుకున్నాను అలా. ఇంకా తర్వాత నేను కొంచెం వెరైటీగా తీసుకుందామని చెప్పేసి ఇంకా ఈ ప్యాంట్స్ అలాగే మనకు స్వెట్ షర్ట్స్ అలా చూశాను ఇక్కడ. ఇక్కడ చూసిన తర్వాత ఇంకా మళ్ళీ అవి సైడ్కి పెట్టేసుకొని ఇంకా మళ్ళీ నాకు ఇంకా వేరే షాప్ పక్కనే మ్యాక్స్ కూడా ఉంది, దీని పక్కనే మ్యాక్స్ ఉంటుంది. ఇంకా తర్వాత దాంట్లోకి కూడా వెళ్ళాం మేము. ఇవి చూసిన తర్వాత మళ్ళీ దాంట్లో కూడా చూసొచ్చి దాంట్లో ఏం నచ్చకపోతే మళ్ళీ ఇవే తీసుకుందామని అయితే అనుకున్నాను నేను. ఇంకా ఇది ఇక్కడ నేను ఏం తీసుకుందాం అనుకుందామని అయితే చూపిస్తున్నాను. ఈ ప్యాంట్ తీసుకుందాం అనుకున్నాను. ఈ ప్యాంట్ వచ్చేసి మనకు 899 ఉందనుకుంటా, ప్రైస్ గుర్తులేదు. T shirts, sweat T shirt వచ్చేసి మనకు 699 అనుకుంటా. సో ఈ రెండింటికి అంత ప్రైస్ ఉంది. ఇవి రెండైతే అనుకున్నాను, pink and white or blue and white. ఈ రెండిట్లో ఏదైతే అది తీసుకుందాం మళ్ళీ వచ్చి అని చెప్పేసి ఇంకా మేము తర్వాత ఈ రెండు ప్లస్ ఇది, ఈ మూడింట్లో ఏదో ఒకటి. నాకైతే ఇది బాగా నచ్చింది. కాకపోతే మనకు స్కర్ట్ వచ్చేసి 699 ఉంది, టీ షర్ట్ వచ్చేసి 499 అనుకుంటా. ఇంకా అంత అక్కడ చూసేసి ఇంకా మళ్ళీ ఇప్పుడు నేను మ్యాక్స్లోకి వచ్చాను. మ్యాక్స్లో మంచి ఆఫర్ ఉంది. ఇంకా ఇక్కడ కలెక్షన్ కూడా బాగుంది. నాకు మ్యాక్స్లో బాగా నచ్చాయి. ఇంకా ఇవైతే తీసుకున్నాను నేను. ఇంకా ఇవి వచ్చేసి మార్నింగ్ వేద్దామని చెప్పేసి మనకు ప్రైస్ వచ్చేసి 699 599 ఉంది. మనకు 250కే వచ్చాయన్నమాట ఆ స్వెట్ షర్ట్స్.
ఇంకా అలా birthday కి అయితే ఆ వీడియో ముందు వచ్చిన వీడియో నేను అలా సెట్ చేశాను. ఇంక ఇది వచ్చేసి birthday రోజు అనమాట. మా అన్విని వచ్చేసి ముందే పంపించేసాను స్కూల్కి. ఇంకా ఇది జనవరి 25th రోజు, 26thకి మనకు అప్పుడు సండే వచ్చింది. అలాగే 26thది మనకు సెలబ్రేషన్ అనేది 25th రోజే చేశారు. ఇంకా మా ఖుషి వచ్చేసి మొత్తం ఏడిపే అన్నమాట.
Happy birthday to you, happy birthday to you. Cute. మళ్ళీ అట్లా బాయ్. చెప్పు ఏమేమి వచ్చినాయి గిఫ్ట్స్?
చిన్న గిఫ్ట్ ఇది.
ఇది దేనికి వచ్చింది? ఇది మెడల్ దేని ప్రైజ్?
Running race.
రన్నింగ్లోనా?
అమ్మ
birthday గిఫ్టా లేకపోతే గెలిచినందుకు గిఫ్టా?
గెలిచినందుకు.
birthday గిఫ్ట్ గదిచ్చినట్టు eraser.
నా ఫ్రెండ్.
నీ ఫ్రెండ్ ఇచ్చిందా?
Birthday date of gifts prizes. Running రేస్లో first వచ్చిన వాడు గుర్తు.
బాక్స్.
సరే సరే ఇది.
ఇంకా మార్నింగ్ అయితే ఆ డ్రెస్ వేసుకోనని ఒక్కటే గొడవ అన్నమాట. ఎందుకంటే సెలబ్రేషన్ ఉండే కదా స్కూల్లో, స్కూల్ డ్రెస్ వేసుకొని రమ్మన్నారు అని చెప్పేసి ఇంకేడ్చింది. మేము చెప్పాం birthday కదా ఏమనర్రా వేసుకొని వెళ్ళు అని చెప్తే కూడా ఎన్నిసార్లు రెడీ చేసినా కూడా ఇంకా ఏడుస్తూనే ఉంది. ఇంకేదో ఒకటి చెప్పేసి పంపించేసాము. ఇంకా నేను birthday డెకరేషన్ వచ్చేసి మా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే నేను ఇలా సెలబ్రేట్ అంటే డెకరేషన్ అయితే చేశాను. చాలా సింపుల్గా చేశాను. ఎందుకంటే మా హస్బెండ్ కూడా లేరు, ఆయన ఆఫీస్లో ఉన్నారు. ఆయనకు ఆ రోజు లీవ్ కూడా ఇవ్వలేదు. ఇంకా నేను కూడా ఏం రెడీ అవ్వలేదు, నేను సింపుల్గానే డ్రెస్ వేసుకున్నాను. మా ఖుషి గాడికి మాత్రం మంచిగా ఇలా కొంచెం రెడీ చేశాను. పిల్లలకు birthday అంటే ఒక ఉంటుంది కదా ఎగ్జైట్మెంట్, ఇంకా అందుకని చెప్పేసి కేక్ ముందే ఆఫ్టర్నూనే తీసుకొచ్చాము. ఇంకా ఉన్న బెలూన్స్ తీసుకొచ్చాము, మిగతావన్నీ ఇంకా ఇంట్లోనే ఉన్నాయి. ఇంకా వాటితోనే మా ఖుషి birthday అయితే సెలబ్రేట్ చేసాము. ఇంకా అప్పటికే వాళ్ళు ఆడుకొని చేసేదంతా అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు ఈవినింగ్ ఇంకా వీళ్ళు ఉండే వాళ్ళ ఫ్రెండ్స్ బయట, ఇంకా వాళ్ళని పిలిచి ఇంకా వాళ్ళతో సెలబ్రేట్ చేసుకుంది.
అమ్మాయిలు ఒక్కరు లేరా?
ఇప్పుడు నీకు ఎసెసిందా?
ఇంకా అదంతా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కేక్ పైన వాళ్ళకు, పక్కన మా బిల్డింగ్లో వాళ్ళందరికైతే ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత వీళ్ళు ఇంకా ఆడుకోవడం స్టార్ట్ చేసేసారు. కేక్ కూడా ఆ రోజే తినేసి కంప్లీట్ కూడా చేసేసారు. సో ఇది birthday vlog. ఇది నచ్చితే మీరు లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Mister birthday subscribers, take care. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.